Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఇంటి స్థలాలను తాము కబ్జాలకు పాల్పడ్డామని వైసిపి మహిళలు చేసిన ఆరోపణలో వాస్తవం లేదని, ఇది పూర్తిగా అవాస్తవమని చిత్తూరు 11వ డివిజన్ కార్పొరేటర్ జయలక్ష్మి, ఆమె భర్త రవికుమార్ తెలిపారు. శనివారం చిత్తూరు ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రవికుమార్ మాట్లాడుతూ 1978 సంవత్సరం నుంచి గుట్ట పరంబోకు భూమి తన తండ్రి అనుభవంతో ఉందన్నారు. సాగు చేస్తున్న ఈ భూమికి పట్టా కోసం అనేక మార్లు అధికారులకు అర్జీలు పెట్టడం జరిగిందన్నారు. అయితే గత ప్రభుత్వంలో తమ కుటుంబం వైసీపీ కండువా కప్పుకుంటే పట్టా ఇస్తామని, లేదంటే జగనన్న కాలనీకి ఇంటి స్థలాలు ఇప్పిస్తామని స్థానిక అప్పటి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు ప్రలోభాలకు గురి చేశారన్నారు. అయినప్పటికీ మేము ఆయన ప్రలోభాలకు లొంగకుండా తెలుగుదేశం పార్టీలోనే ఉన్నామని తెలిపారు. కొంతమంది నాయకులు తనపై కుట్రకు పాల్పడుతున్నారని, ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్పై లేనిపోని ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకోమని వైసీపీ మహిళలను హెచ్చరించారు. ఈ మీడియా సమావేశంలో 11వ డివిజన్కు సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
7th division corporator Jayalakshmi నేను. అమ్మ అంజలిదేవి, అనుషారెడ్డి, మీరిద్దరూ నిన్న మా ఎమ్మెల్యేని గురించి మాట్లాడడము మీకు అర్హత లేదు. కానీ ఈరోజు మా ఎమ్మెల్యే కండ్లు లేదని మీరు నిన్న ప్రెస్ మీట్లో చెప్పింది చాలా తప్పు. మా ఎమ్మెల్యే కండ్లు ఉంది కాబట్టి ఈరోజు ఈ చిత్తూరులో ఇంత డెవలప్మెంటు వెలుగు మెరుస్తూ ఉంది. కానీ ఎమ్మెల్యేగా రాకముందే ఆయన మన చిత్తూరులో అడుగు పెట్టినప్పుడే ఎమ్మెల్యే ఎంత ప్రకాశంగా ఇక్కడికి వచ్చి మనకు ఎంత అభివృద్ధి కార్యక్రమాలని ముందుగానే మనకు చేపించారనేసి అభిమానంతో ఎన్నో వేలు మెజార్టీతో మన ఎమ్మెల్యేని ప్రజలు ఎన్నుకున్నారు. కాబట్టి ఎమ్మెల్యే ఈ ఒక్క సంవత్సరంలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఈ అభివృద్ధి కార్యక్రమాలని తట్టుకోలేక నీకు కండ్లు లేదు, నువ్వు కండ్లు మూసుకొని ఉండావు. నువ్వు కన్నుండుంటే ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలంతా కూడా నీకు తెలుసున్ను. కానీ మా ఎమ్మెల్యే చేసింది 50 వార్డులో ఎన్ని బోర్లు వేశారు, ఎంతమందికి ఎన్ని సీసీ రోడ్లు వేశారు, అవంతా కూడా నీకు గుర్తుకు రాలేదా? మీ వైసీపీ ప్రభుత్వంలో 19 నుండి 24 వరకు మీ ఒకే ఒక్క వర్క్ అయినా కూడా, ఒక్క పని అయినా కూడా మీరు చేపి చూపించినారనేది కూడా మా ముందుకు తీసుకొని రండి. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు నా ఈ మా ప్రభుత్వంలో నేను ఈ పని సాధించాను, నేను ఈ చిత్తూరులో ఈ డెవలప్మెంట్ చేశాననేసి మీరు ఎక్కడ చూపిస్తారో రండి. చిత్తూరులో గురజాల జగన్మోహన్ గారు ఎంత డెవలప్మెంట్ చేసి ఈ ఒక్క సంవత్సరంలో పీవీ ఇక్కడ మెషానిక్ గ్రౌండ్ నుంచి పీవీ can వరకు ఆ రోడ్డు ఎంతో కలెక్టర్లు వచ్చారు, ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చారు. ఈ చిత్తూరుకే ఒక ఆశ్రమం కూడా ఆనందం కూడా కలిగించలేదు. కానీ మీ గురజాల జగన్మోహన్ గారు వచ్చి ఎంతో అభివృద్ధి చేసి ఆ రోడ్డును చూస్తూ ఉంటే ఈరోజు ఎంతమంది కండ్లు సంతోషంలో నిండిపోతా ఉన్నాయని మాకు తెలుసు. కానీ మీ ప్రభుత్వంలోనే మీరు ఏం చేశారు చిత్తూరులో అనేది మాకు ఇప్పుడు చెప్పండి. మీరు నిన్న మీరు ప్రెస్ మీట్లో పెట్టి మా జగన్మోహన్ గారిని, మా ఎమ్మెల్యే గారిని మీరు మాట్లాడడము చాలా తప్పు. మీరు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. ఇటువంటి మాటలు మాట్లాడడము మీకు సరికాదు. మీరు కూడా నా వంటి మహిళలు కాబట్టి నా వార్డులో మీ ప్రభుత్వంలో చేసిన అరాజకాలు, ఆశ్చర్యాలు ఎంత ఉందనేసి నేను ఈరోజు వివరించగలను. అమ్మ అంజలి రెడ్డి, నువ్వు చెప్పినావే ఈ మాదిరి ఈ పట్టాలంతా ఇది చేశారు అట్లనేసి, నేను ఒక మహిళగా ఉండి ఒక కార్పొరేటరు జగనన్న భూమి పూజకి నన్ను పిలిస్తే నేను అక్కడికి వెళ్ళాను. సచివాలయం వాళ్ళు వచ్చి నన్ను ఒక కార్పొరేటర్గా మీరు రావాలి, ప్రోటోకాల్ పాటించాలంటే నేను ఆడికి పోయాను. ఆ అడవిలో 100 మంది వైసీపీ కార్యకర్తలు ఉంటే నేను ఒక్కదాన్ని ఆడదాన్ని నేను ఆడ పోయి ఉంటే, నువ్వు టీడీపీ కార్పొరేటర్, నువ్వు ఎందుకు వచ్చావు వీడికి, ఇది మా ప్రభుత్వం, మేం చేసుకుంటాము, నువ్వు రాకూడదనేసి నన్ను అడ్డగించి అక్కడ భయాందోళనకి నన్ను గురి చేశారు. అప్పుడు నేను నా భర్తకు ఫోన్ చేసి ఈ విధంగా జరిగింది అని పిలిస్తే మా భర్త వచ్చిన
వైసీపీ వాళ్ళు మా వార్డులు వచ్చి ఇంటి పట్టాలు, వైసీపీ ఇచ్చిన ఇంటి పట్టాలని కబ్జా చేసినారని ఆరోపణ చేశారు. దానికి వివరణ క్లారిటీగా నేను చెప్తా ఉన్నాను. కబ్జా అనేది ఏమిటి? ఒకరి సొమ్ముని కబ్జా చేస్తేనే కబ్జా అనేది. మా భూమినే మేము 1978లో మా నాన్నగారు అక్కడ ఉండే 10-20 కుటుంబాలకు పట్టా ఇచ్చినారు. మాది కూడా అక్కడ ల్యాండ్ ఉంది. మా నాన్నగారు అక్కడ పట్టా చేసుకునే దానికి అప్లై చేసినారు. దానికి కావాల్సిన అర్జీ ఇక్కడ ఉంది చూడండి. ఎంఆర్ఓ గారికి, ఎమ్మెల్యే గారికి అందరికీ ఇచ్చినారు. ఆ రోజు నుంచి పోరాడుతూ ఉన్నాము. మా నాన్నగారికి పట్టా రావడం లేదు. ఆ రోజు నుంచి మా భూమి మాతోనే ఉంది, మా ఎంజాయ్మెంట్లో ఉంది. మా తమ్ముడు అప్పుడు అక్కడ పంటలు వేస్తూ ఉన్నారు. మేము ఉద్యోగ రీతిగా బయట ఉన్నాము. మా నాన్నగారు వయసు అయిపోయింది, ఆయన చనిపోయినాడు. కాబట్టి మేము వైసీపీ ప్రభుత్వంలో కాబట్టి మేము అప్లై చేసినాము, పోరాడుతూ ఉన్నాము. ఆ రోజు ఇదే ఆరణి శ్రీనివాసులు గారు ఎమ్మెల్యే గారు నన్ను పిలిపించి, నువ్వు కండువా వేసుకుంటే నీకు ఆ భూమిని తగ్గిస్తాను, లేకపోతే నేను అందరికీ వైసీపీ అందరికీ పట్టా ఇచ్చేస్తాను అని బెదిరించడం జరిగింది. ఆ రోజు మేము అందరూ పోయాం, కుటుంబ సభ్యులు అంతమంది పోయినాం మేము ఎమ్మెల్యే దగ్గర. ఆయన ఇవ్వడం లేదు, మీరు కండువా వేసుకుంటేనే మీ భూమి ఇస్తాము, లేకపోతే మేము జగనన్న పట్టాకు మేము అలాట్మెంట్ చేస్తామన్నారు. సరే, మేము మాకు వద్దు, అలాట్మెంట్ చేసుకుని వచ్చేసినాము. దానికని ఆధారాలు ఎవరెవరు మాతో వచ్చినారని దానికి కూడా ఆధారాలు ఉంది. ఆయన ఏం చెప్పినాడో దానికి కూడా ఆధారాలు ఉంది. ఆ రోజు ఆయన ఏం చేశాడో దానికి సయ్యద్ అనేది బాలాజీ వీళ్ళు ఇద్దరు కలిసి ఈయన కార్పొరేటర్కి ఇది ఉండకూడదని చెప్పేసి, వాళ్ళకి భూమి ఉండకూడదని చెప్పేసి వాళ్ళు దౌర్జన్యంగా అక్కడ ప్రజలకు పట్టా ఇస్తామని చెప్పి నాటడం జరిగింది.
అప్పట్లో కలెక్టర్ గారు హరినారాయణ గారు వచ్చి ఈ భూమి ఈ పట్టాకి ఎలిజిబుల్ కాదు, ఇది మింట భూమి అని చెప్పి దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. దానికి కావున పట్టాలో ఈడే ఉంది చూడండి. దాంట్లో ఎక్కడైనా వాళ్ళు చేసిన పట్టా ఇచ్చిన దాంట్లో దీన్ని ఎక్కడైనా ఉందా? ఇది వాళ్ళు వైసీపీ వాళ్ళు చేసిన ఇచ్చిన స్కెచ్, ఇది మ్యాప్, ఇది లేఅవుట్ 1 మ్యాప్. దాంట్లో ఎక్కడ ఉంది? 40 పట్టాలు 50 పట్టాలు ఇచ్చినామని చెప్పినారు కదా, అది ఎవరికి ఇచ్చినారు? వాళ్ళు రమ్మని చెప్పండి, కూర్చొని మాట్లాడతాము. మీరు ఈ విధంగా అనవసరంగా రాజకీయం చేయొద్దండి. మీరు ఒక్కొక్కరు 10 పట్టాలు 10 పట్టాలు కబ్జా చేసుకుని ఉన్నారు, అందరూ అమ్ముకుని ఉంటారు. చిత్తూరులో ఉండే వాళ్ళకంతా అమ్ముకున్నారు. అక్కడ ఎవరు నివసిస్తూ ఉన్నారు? ఇప్పుడు అడవులు ఎత్తుకుని పోయి మీరు గుట్టలు ఎత్తుకుని పోయి ఇల్లు ఇచ్చినారు. ఆ ఇంట్లో ఎవరు ఉండారు? ఎవరు ఒక్కరని ఒక కుటుంబం ఉందా? ఇప్పుడు 4 బోర్లు 5 బోర్లు గవర్నమెంట్ చేసుకున్నారు. మా భూమిని మేము 5 సంవత్సరానికి అక్కడ పోలే. కలెక్టర్ గారు దాన్ని వద్దని చెప్పేశారు. కాంట్రాక్ట్ వాడు కరెంట్ పోల్ నాటినారు, అక్కడ లేదు కాబట్టి ఆయన లాస్ అయిపోయినారు కాబట్టి దాన్ని తీసుకుని అక్కడ తీసి పెట్టేసినారు. దాన్ని కూడా మేమే తీసినామని వాళ్ళు మా మీద ఆరోపణ చేసినారు. ఈ రోజు మేము మా ల్యాండ్, మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి మా ల్యాండ్ మేము చేసుకుంటామని మేము పోయి సాగు చేసేదానికి పోతే దాన్ని ఈ విధంగా పార్టీనే కేవలపరుస్తూ వీళ్ళు కార్పొరేట్, తెలుగుదేశం కార్పొరేట్ వీళ్ళు కావాల్సిన చేస్తారు, కబ్జా చేస్తారని చెప్తా ఉండారే. మీరు కబ్జా చేస్తా ఉండేది, మేము కాదు. నేను ఇట్లా ఉద్యోగం చేస్తా ఉన్నాను, ఇప్పుడు వచ్చి కోట్ల లెక్కలు చేసుకుంటూ ఉండారని వీళ్ళు వార్తలు చెప్పుండారు. ఏ కోట్ల లెక్కలు నేను కబ్జా చేసినాను చెప్పండి? మా భూమినే మేము సాగు చేసేది కబ్జానా? అది ఎంతవరకు న్యాయం చెప్పండి? మా నాన్నగారు సంపాదించిన అక్కడ ల్యాండ్ ఉంది, దాన్ని మీరు కబ్జా చేసుకున్నారు. మీరు దౌర్జన్యంగా కబ్జా చేసి నన్ను మీరు బ్లాక్మెయిల్ చేశారు. మీరు పార్టీలు చేరండి, మీరు చేరితే నేను వదిలేస్తాను, మీరు మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి ఇంతగా అరాచకం చేసినారు. గత 4 సంవత్సరములో మమ్మల్ని నానా విధంగా మీరు హింసించినారు. నా మీద కేసు పెట్టించిన దానికి సీఎం క్యాంపస్ వరకు మీరు వెళ్ళారు, లెటర్ పంపించినారు. నేను రౌడీజం చేస్తానని చెప్పి పెట్టినారు. అన్ని ఎంతెంత అరాచకం మీరు చేస్తూ కబ్జా మీరు చేస్తూ ఉంటారు, ఇసుక కబ్జా చేస్తూ ఉంటారు, ప్లాట్లు కబ్జా చేస్తూ ఉంటారు. మా జగనన్న కాలనీలు మీరు ఇచ్చినారే, ఆ ప్లాట్లు ఎవరెవరైతే ఒకసారి మేము కూడా ఎంక్వైరీ చేయిస్తాము, ఎంక్వైరీ చేయించి దాన్ని చూపిస్తాము. ఈ రోజు వచ్చి మీరు అమ్ముకునేది, మీరు కబ్జా చేసింది, ఒక్కొక్కరు ఎన్ని కబ్జాలు చేస్తూ ఉంటారు. ఇదే అంజలిదేవి ఈమె చెప్తుంది, ఈ రోజు వచ్చి న్యాయంగా మాట్లాడుతుంది. వాలంటీర్ని చంపేసింది ఆమె.
వాలంటీర్నే డబ్బులు ఇవ్వకుండా ఆయన ఏదో డబ్బులు ఇచ్చి వేధించి ఆయన ఊరు వేసుకుని ఈ మీద లెటర్ రాసి పెడితే దాన్ని మీరు ఇది చేయకుండా మీరు రాజు పడినారు. మీరు నా గురించి మాట్లాడే అర్హత ఒక్కరు కూడా లేదు. వాడు మురుగయ్య ఎన్ఎన్ కన్నికి మాట్లాడతాడు. వాడు ఫారెస్ట్ లో గుడి కట్టేసి ముందు మొత్తం ఫెన్సింగ్ వేసుకుని ఊరోళ్ళు ఎవరు రాకూడదు, ఇది నాది అన్ని కబ్జా చేసిన అది కబ్జా. వాళ్ళ భూమిని, మా నాన్నగారి భూమిని నేను చేసేది కబ్జా కాదు, వాడు కబ్జా చేసుకుని ఉండేది. ఇట్లా ఒక్కొక్కరు చెప్తే పోతే ఇది భాష కూడా ఎంత కబ్జా చేసి ఉన్నాడో, ఎక్కడెక్కడ చేస్తారు తవ్వుతాము, అన్ని తవ్వుతాము. మా ఊర్లో కూడా ఎంతమంది కబ్జా చేసుకుంటారో మాకు కూడా తెలుసు. మేము అట్లా అనవసరంగా ఒకరి గురించి మాట్లాడము. లేనోడు పట్టుకుంటారు, ఏదో చేసుకుంటారు. మేము అదంతా చెప్పము. మా భూమినే మేము సాగు చేస్తే అది కబ్జానా? ఇంత అరాచకం చేసి ఫారెస్ట్ వాళ్ళకు లంచం ఇచ్చి వాళ్ళని వచ్చి ఆ రోజు ఫారెస్ట్ వాళ్ళు జేసీబీతో తవ్వి ఉంటారు. అది ఆ విధంగానే ఇప్పుడు కూడా అదే ఉంది. నేను చూపిస్తా, వాళ్ళు ఏమంటారు, వాళ్ళు వచ్చి అప్పుడు వచ్చి మాన్యువల్ చేసినారు, ఇప్పుడు వచ్చి డిజిటల్ వచ్చింది, ఇక్కడ వరకు వస్తుంది. వాళ్ళని రెచ్చగొట్టినారు. వాళ్ళు రెచ్చగొట్టి వాళ్ళు వచ్చి కేసు పెట్టేదానికి వచ్చినారు. దీని వెనకాల ఎవరెవరు ఉండారో దీంట్లో కూడా వాళ్ళు ఒక్కరే కాదు, మా పార్టీలో ఉండే వలసలో వచ్చి కొంతమంది దాంట్లో జతపరిచినారు. అది కూడా బయట వచ్చింది. మా వార్డులో ఉండే వాళ్ళే ఒక ఎస్సీనే, ఒక ఆది ద్రావిడ వాడినే ఒక నాయుడు అతను కొట్టినాడు, అనవసరంగా కొట్టినాడు. ఆయన పోయి కేసు పెట్టినాడు. అది ఎస్సీ ఎస్టీ కేసు కింద రిజిస్టర్ అయింది. దానికి నాకేమైనా సంబంధం ఉందా? వాడు కొట్టినాడు, వాడు కేసు ఇచ్చుకున్నాడు, నన్ను పిలిపించి డిఎస్పి మాట్లాడాడు, ఎస్సీ డిఎస్పి మాట్లాడి, అడిషనల్ డిఎస్పి మాట్లాడినాడు. నాకు దానికి సంబంధం ఉంది, నేను మాట్లాడను, అది కేసు రిజిస్టర్ అయ్యిందని చెప్పినాను. ఇది నేను చేయించినానని నా మీద కక్ష సాధింపు కోసం మా తెలుగుదేశం పార్టీలో ఉండే వాళ్ళే కొంతమంది మా వార్డులనే 12 వార్డులో ఉండి వచ్చి ఇక్కడ చేరిన సీను అనే వ్యక్తి, అక్కడ మోహను, ఇప్పుడు కేసు ఎస్సీ ఎస్టీ కేసు ఇరుక్కున్నదే మోహను, చందు అనే పిల్లోడు, ఆయన కూడా ఇక్కడే పనిచేస్తా ఉంటాడంట. ఆయన అక్కడ ఫారెస్ట్ లో పనిచేసినాడు. ఆ ఇన్ఫ్లుయెన్స్ తో వీళ్ళు నిన్ను ఇరికించాలని చెప్పేసి వాళ్ళు దాన్ని ఫారెస్ట్ వాళ్ళకి చెప్పి, ఆర్డీఓకి చెప్పి, ఎంఆర్ఓకి చెప్పి అనావశ్యంగా వచ్చి నన్ను ఈ విధంగా చేయడం ఎంతవరకు నేరం? ఒక పార్టీలో వండుకొని ఒక పార్టీల వాళ్ళే నన్ను ఇట్లా నాశనం చేయాలని చెప్పి నా మీద కక్ష సాధింపు చేసి ఈ విధంగా చేయడం అనేది చాలా ఇది తప్పు. అదే రాత్రి, నిన్న రాత్రి వచ్చి జేసీబీ పట్టుకుని అతని దగ్గర వెళ్ళి పంచాయతీ జరుపుతారంట. ఎస్సీ ఎస్టీ కేసు తీసేస్తే ఈ కేసు వాపస్ చేస్తాం, వాళ్ళ దగ్గర వాళ్ళ మీద ఏమి లేకుండా చేస్తామంటామని రాత్రి చెప్తా ఉంటారు. ఇది ఎంతవరకు న్యాయం?
క్వాలిటీ హాస్పిటల్, క్రిస్టియన్ పేట, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624.